ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పూరీ జగన్నాథ రథయాత్ర ప్రారంభం కాబోతుంది. జూన్ ఇరవై నాలుగు జయగంటలు మోగడంతో ఈ రథయాత్రకు ఏర్పాట్లు ఊపందుకుంటాయి. ఈ పండుగలో ఇది భారతదేశంలోని ఒడిశాలోని పూరిలో ఉన్న జగన్నాథ ఆలయంలో ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ జగన్నాథ రథయాత్రలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాలను భారీ రథవాయులపై పురవీధుల్లో ఊరేగిస్తారు. కనుల పండుగ శోభాయమానంగా జరిగే ఈ రథయాత్రలో నలుమూలల నుండి లక్షలాది మంది ప్రజలు హాజరవుతారు. ఇది ఈసారి జూన్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ప్రారంభమవుతుంది. అంటే ఆషాఢ మాసం శుక్లపక్షం ద్వితీయ తిథి నాడు ప్రారంభమవుతుంది. ఈ రథోత్సవం సుమారు తొమ్మిది రోజుల పాటు సాగుతుంది. జూలై ఐదున ముగుస్తుంది. ఈ రథయాత్ర ప్రాముఖ్యత ప్రధాన ఆలయం నుండి గుడించ ఆలయానికి అంటే మేనత్త ఎల్లే ఇల్లు ప్రయాణం సూచించింది. గుడించ ఆలయాన్ని జగన్నాథ దేవుని అత్తగారి ఇల్లుగా భావిస్తారు. ఈ జగన్నాథ రథయాత్రలో పాల్గొని రథాల నడుము తాయిన లాగిన భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తారని భగవంత్ ప్రగాఢమైన విశ్వాసం. ఈ జగన్నాథుని పండుగ మత సాంస్కృతిక ఐక్యత సమానత్వాన్ని.